తెలుగుదేశం పార్టీ లెక్కలు ఇలా ఉన్నాయే. అందుకే గెలుపు ధీమా అలా ఉందట. గెలుస్తారట ఇలా. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ముగిశాయి. మరో రోజులో కౌంటింగ్ కూడా జరగనుంది. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం గెలుపుపై ధీమాగా ఉంది. అధినేత చంద్రబాబు నుంచి కింది స్థాయి నేతల వరకు గెలుపు ఈసారి కూటమిదేనన్న ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ ఓటమి ఖాయమని నమ్ముతున్నారు. అందుకే టీడీపీ నేతలు ఎక్కువగా బెట్టింగులు కూడా కట్టేందుకు సిద్ధపడుతున్నారు. వైసీపీలో అంత జోష్ కనిపించకపోవడంతో వారిని రెచ్చగొట్టేలా ప్రకటనలు కూడా బహిరంగంగానే చేస్తున్నారు. ఇప్పటికే కోట్ల రూపాయల డబ్బులు కూటమి గెలుస్తుందని భారీగా బెట్టింగులు పెట్టారంటున్నారు. పోలింగ్ శాతం పెరగడం ప్రభుత్వ వ్యతిరేకమేనని టీడీపీ నేతలు నమ్ముతున్నారు. అంత భారీ స్థాయిలో రాత్రి 2 గంటల వరకు వెయిట్ చేసి మరీ పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారంటే ఓటర్లలో జగన్ ప్రభుత్వంపై ఉన్న కసి కారణమేనని చెబుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని దించితే తప్ప తమ బతుకులు బాగుపడవన్న నిర్ణయానికి వచ్చినప్పుడే ఆ స్థాయిలో ఓటింగ్ జరుగుతుందని కూడా టీడీపీ అనుకూల విశ్లేషకులు వాదిస్తున్నారు. అందరూ పొలోమంటూ రావడం వెనుక కూడా కూటమి పార్టీల ప్రమేయం కూడా ఉందని చెబుతున్నారు. ఉదయం 6 గంటల నుంచే వైసీపీ అనుకూల ఓటర్లను ఆ పార్టీ వాళ్లు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తే మధ్యాహ్నం 3 గంటల నుంచి కూటమి తరపున పార్టీ కార్యకర్తలు పోలింగ్ కేంద్రాలకు తీసుకువచ్చారని తెలిసింది. ఇక సహజంగా ప్రాంతాల వారీగా కూడా తెలుగుదేశం పార్టీ నేతలు లెక్కలు చెబుతున్నారు. రాయలసీమలో సహజంగా వైసీపీకి ఆధిక్యం వస్తుంది. దానికి టీడీపీ కూడా అంగీకరిస్తుంది. రాయలసీమలో వైసీపీకి వచ్చిన మెజారిటీని తాము కేవలం 4 జిల్లాల్లో ఇక్కడ అధిగమిస్తామని చెబుతున్నారు. గుంటూరు, కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో టీడీపీకి వచ్చే సీట్లు రాయలసీమలో వైసీపీకి వచ్చే సీట్ల కన్నా అధికంగా ఉంటాయన్న అంచనాలో ఉన్నారు. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కలిసి పోటీ చేసినందున తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కాపులతో పాటు మిగిలిన ఓటర్లందరూ ఏకమవడంతో వన్ సైడ్గా తమకు పోలయ్యాయని సైకిల్ పార్టీ నేతలు గట్టిగా చెబుతున్నారు. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అమరావతితో పాటు పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కూటమితోనే సాధ్యమని నమ్మిన ప్రజలు గంపగుత్తగా ఓట్లేశారని అంటున్నారు. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా గతంలో కన్నా మెరుగైన ఫలితాలు తాము సాధిస్తామని గట్టిగా చెబుతుంది తెలుగుదేశం పార్టీ. శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో ప్రజలు తమకు అనుకూలంగా తీర్పు చెప్పారని గట్టిగా కూటమి నమ్ముతుంది. ఉత్తరాంధ్రలో ఒక్క విజయనగరం జిల్లా మినహా మిగిలిన 2 జిల్లాల్లో తమకే ఎక్కువ స్థానాలు వస్తాయని చెబుతుంది. టీడీపీ స్ట్రాటజిస్టులు కూడా ఇదే అంచనాలను పార్టీ అధినేత చంద్రబాబుకు ఇచ్చినట్లు తెలిసింది.
ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో గతంలో కంటే టీడీపీ మెరుగైన ఫలితాలు సాధిస్తామని, అందుకే ఈసారి కూటమి అధికారంలోకి రావడం ఖాయమని గట్టిగా చెబుతున్నారు. ఈ లెక్కలన్నీ పేపర్లపై అయితే బాగుంటాయని, వాస్తవ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉంటాయని మరోవైపు వైసీపీ కూడా అంతే ఆత్మవిశ్వాసంతో ఉంది. మరి ఏం జరుగుతున్నది తెలియాలంటే రోజు ఆగాల్సిందే.